అస్సలాము అలైకుం ఎవరివన్, ఇవాళ మరో రెండు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది కూడా లంచ్ బాక్స్ రెసిపీసేనండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఇదైతే. ఇది వచ్చేసి ఆవకాయ ఫ్రైడ్ రైస్ అండి. ఆవకాయ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాము. దీనికైతే ఫస్ట్ నేను నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, అలాగే వెల్లుల్లిపాయలు అలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పల్లీలు కావాలి దీనికోసం. అలాగే మేము కొత్తగా పెట్టిన ఆవకాయ. ఫస్ట్ అయితే కడాయి తీసేసుకొని కడాయిలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసేసుకున్నాను నేను. జీలకర్ర కూడా వేసుకున్నాను దీంట్లో నేను. మీరు కావాలంటే తాలింపు దినుసులు వేసుకోవాలి, వేసుకోకూడదు అనేది మీ ఇష్టం అండి. అయితే దీనికి బిఫోర్ మీరు ఈ తాలింపు దినుసులతో పాటు మీరు ఈ పల్లీలు కూడా యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే పల్లీలు లేట్గా కుక్ అవుతాయి. నేను వేసినప్పుడు కొంచెం కుక్ అవ్వలేదు, సో హాఫ్ హాఫ్గా కుక్ అయినట్టు అనిపించింది. ముందు మీరు పల్లీలు వేయించేసుకున్న తర్వాత తాలింపు దినుసులు అనేది వేసుకోండి. తర్వాత ఇవి ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యింది, అంటే కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే దీంట్లో నేను ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. అయితే యాక్చువల్గా తాలింపు దినుసులు వేసిన తర్వాత దాంతోపాటు మనం పల్లీలు కూడా వేసేసుకోవాల్సి ఉంది. నేను బై మిస్టేక్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసాను. సో పల్లీ అనేది కొంచెం కుక్ అవ్వనట్టుగా అనిపించిందండి. దానికి మీరు బిఫోర్ మీరు పల్లీలు సపరేట్గా కుక్ చేసుకున్న తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. దీంట్లో కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు కూడా నేను కుక్ చేసుకుంటున్నానండి. దీని తర్వాత పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. నేను చేసిన మిస్టేక్ ఇదేనండి. మీరు ముందు కుక్ చేసుకొని తర్వాత దీంట్లో యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు వేయడం ఏమవుతుందంటే దాంట్లో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఇది సాఫ్ట్గా అయిపోయింది, మంచిగా కుక్ అవ్వలేదు. సో మీరు ముందుగా కుక్ చేసుకున్న ఆయిల్లో తాలింపు దినుసులతో పాటు ఈ పల్లీలు కుక్ అయితే చాలు, అంతకు మించి అవసరం లేదు. తర్వాత అదేవిధిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లో కొంచెం నేను పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ పసుపు యాడ్ చేసి కూడా ఇదంతా మంచిగా కుక్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇదేంటంటే మన ఉల్లిపాయలు అలాగే పల్లీలు కొంచెం కుక్ అయ్యే వరకు నేను కుక్ చేసుకుంటున్నాను దీన్ని. ఇది కుక్ అయిన తర్వాత దీంట్లో మనం టమాటో కూడా యాడ్ చేస్తున్నాం. దీంట్లో టమాటో కూడా యాడ్ చేసేసి అలాగే వెల్లుల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను దీంట్లో. మీకు అవి కూడా చూపిస్తున్నాను. ఏంటంటే మీకు మళ్ళీ మళ్ళీ నేను వెల్లుల్లిపాయ వేసానా లేదా అనుకుంటారు, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. వెల్లుల్లిపాయలు టమాటోస్తో పాటే వేసేసాను నేను. వెల్లుల్లిపాయలు త్వరగా కుక్ అయిపోతుంది, కుక్ అవ్వదు అని ఆలోచనే వద్దు. వెల్లుల్లిపాయ తింటే మంచిదండి హార్ట్కి. సో ఈ టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలండి. ఇది కుక్ అవ్వడానికి ఎంతో టైం అనేది పట్టదు. దీంట్లో మనం సాల్ట్ కానీ కారం కానీ ఏమీ వేయలేదు, ఒక్క పసుపు వేసామంతే.
ఈ పసుపు వేసి దీన్ని కుక్ చేసుకుంటున్నాము, అంతేనండి. దీంట్లో ఎందుకు వేయలేదంటే మనం చేసుకునేది ఏంటంటే ఆవకాయ ఫ్రైడ్ రైస్. సో ఆవకాయలో అన్నీ ఉంటుంది, కారం ఉప్పు అన్నీ ఉంటుంది కాబట్టి మనం దీంట్లో ఏం వేసుకోవట్లేదు ఫ్రై చేసేటప్పుడు. If in case మీరు వేసే అంతా రెడీ చేసుకున్నాక మీకు ఎక్కడైనా సాల్ట్ తగ్గింది అనిపిస్తే యాడ్ చేసుకోండి తర్వాత మీరు. మేమైతే ఏమి యాడ్ చేసుకోలేదు దీంట్లో. ఇప్పుడైతే ఆవకాయ వేసేసాను నేను. మేము కొత్తగా పట్టామండి, మీకు వీడియోలో కూడా పెట్టాము రీసెంట్గా ఇన్సిడెంట్ ఆవకాయ. సో అంటే టెంకాయ ముదరకుండా జనరల్గా చేసేసుకున్నాము అప్పటికప్పుడు తినడానికి. ఈ ఆవకాయని అంతగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము తాలింపులో. ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఆల్రెడీ రైస్ మనం కుక్ చేసుకున్న రైస్ మ్యాష్ చేసి పెట్టుకున్నాం పక్కకు మేము. ఈ మ్యాష్ చేసుకున్న పెట్టుకున్న రైస్ని ఇది మొత్తం కలుపుకున్నాక ఆ రైస్ని దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. ఈ రైస్ని యాడ్ చేసుకునేటప్పుడు ఇది ఏంటంటే ముద్దలు ముద్దలుగా ఉండకుండా విడివిడిగా ఉంటే రైస్ అనేది కలపడానికి బాగుంటుంది, క్విక్గా వస్తుందండి. ఇప్పుడు రైస్ అనేది మేము యాడ్ చేసేస్తున్నాము. ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేస్తూ ఉండగానే మీరు రైస్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా రైస్ యాడ్ చేసేస్తున్నాను నేను. మీకు ఎంత రైస్ కావాలి అనేది అంత క్వాంటిటీ ప్రకారం వేసుకోండి. If in case మీకు కారంగా ఉండి ఇంకొంచెం రైస్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. దీన్ని అంతా మంచిగా రైస్ ఫ్లేవర్ఫుల్గా మారడం కోసం రైస్కి మొత్తానికి పట్టించాలి కాబట్టి ఇదంతా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. అంతా మిక్స్ చేసుకునేటప్పుడు ఏంటంటే if in case మీకు ఎక్కడైనా మళ్ళీ లమ్స్ లాగా అంటే అక్కడక్కడ ఉండల్లా తగిలితే కూడా అక్కడ మ్యాష్ చేసేసుకుంటూ తిప్పుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా తిప్పేసుకుంటూ మీరు కావాలంటే దీంట్లో నేను సోయా కానీ ఇవన్నీ ఏం వేయలేదు, ఎందుకంటే ఓన్లీ ఆవకాయ రైస్ మాత్రమే కాబట్టి స్పెషల్. సో ఆవకాయ కాబట్టి ఈ సీజనల్ ఫ్లేవర్ కోసం అలా చేసుకున్నాను నేను. మీకు కావాలంటే మీకు పల్లీలు వద్దు అనుకుంటే దాన్ని స్కిప్ చేసేయచ్చు, ప్రత్యేకంగా వేసుకోవాలి ఖచ్చితంగా అని ఏం లేదు. అంతేనండి. దీన్ని ఒక్క నిమిషం పాటు ఇలా కుక్ చేసుకుందాము. ఇలా కుక్ చేసుకుని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసుకోండి. సర్వ్ చేసుకునేటప్పుడు ఒక నిమిషం పాటు అలా కుక్ చేసుకుంటే, ఈ కుక్ చేసుకునే క్రమంలో ఈ కుకింగ్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు, ఎందుకంటే హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మాడిపోతుంది. సో ఆల్రెడీ కుక్ అయిన రైసే కాబట్టి మీకు ఎక్కువ టైం అనేది పట్టదు. అంతేనండి, ఆవకాయ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లేదు అంటే ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఆవకాయ ఫ్రైడ్ రైస్. సో ఇది మీకు నచ్చిందో నచ్చితే కనుక నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సెకండ్ రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. దీనికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మాత్రమే కోసానండి. సో ఇది వచ్చేసి చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఒకవేళ నైట్ రైస్ మిగిలిపోయినా, ఒకవేళ లంచ్ బాక్స్కి అర్జెంట్ కర్రీస్ కర్రీస్ చేసుకునే ఓపిక లేనప్పుడు, ఇంట్లో కర్రీస్ లేనప్పుడు క్విక్గా ఇట్లా లంచ్ బాక్స్ అనేది ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. సింపుల్గా క్విక్గా ఇలా లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేసుకోండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ రైస్ కుక్ చేసి పెట్టుకుంటే ఇలా ఒక నిమిషంలో ఇలా చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎగ్స్ అనేది రెండు నేను కుక్ చేసుకుంటున్నాను ఎగ్ రైస్కి. సో ఫస్ట్ ఆఫ్ అయితే కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని రెండు ఎగ్స్ని అందులో పగల కొట్టేసి వేసుకున్నానండి నేను. ఈ ఎగ్స్ని కంప్లీట్గా మ్యాష్ చేసుకుంటున్నాను నేను, అంటే అలాగే కుక్ చేసుకోవట్లేదు, మ్యాష్ చేసేస్తున్నాను. ఇది ఎగ్ అనేది జనరల్గానే కుక్ చేయడానికి త్వరగా టైం తీసుకోదు కాబట్టి, త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఒక మీకు లంచ్ బాక్స్కి అయితే చాలా క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు ఆవకాయ రైస్ అయినా ఎక్కువ టైం తీసుకోదండి, ఇంట్లో అన్నీ ఇంట్లో ఉండే కాబట్టి మీకు త్వరగా అయిపోతుంది. మీరు పచ్చడేసుకు వెళ్ళలేము అనుకునే వాళ్ళకైతే ఇవి రెండు అయితే బెస్ట్ రెసిపీస్ అని చెప్తాను నేను. ఎందుకంటే బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ మదర్ లేనప్పుడైనా మంచిగా ఉపయోగపడుతుంది. సో ఇదైతే లైట్ కుక్ అయిపోయిందండి. కొంచెం ఆయిల్ అనేది, సారీ, కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను నేను. కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నాను అంతే, ఎక్కువ వేసుకోలేదు. ఇది అలా కొంచెం కుక్ అయిన తర్వాత దీన్ని మనం సైడ్ తీసేసుకొని వేరే ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఎందుకంటే ఈలోపు మనం వేరే ప్రాసెస్ చేసుకోవాలి కాబట్టి దీన్ని మనం పక్కకు పెట్టేసుకొని కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై అవనివ్వాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రైడ్ రైసే కాబట్టి కొంచెం కసకస తగులుతూ ఉన్నా కూడా టేస్ట్గానే ఉంటుంది ఉల్లిపాయ అనేది. పచ్చిగా తగులుతున్న టేస్ట్గానే ఉంటుందండి ఉల్లిపాయ అనేది. సో అలా ఫ్రైడ్ రైస్కి సోసోగా కుక్ అయినా సరిపోతుందండి, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. దీంట్లో కావాలంటే మీకు కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. దీంట్లో ఇంకా పసుపు యాడ్ చేస్తున్నానండి నేను. ఇదంతా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి మనం పసుపు యాడ్ చేసేసుకుందాము. పసుపు యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేసుకుందాము. దీంట్లో ఇంకా నేను ఇందాకైతే అసలు ఏం వేసుకోలేదు, మనం పసుపు ఒక్కటే వేసుకున్నాము. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాం దీంట్లోకి. ఇదంతా వేసుకొని అలా ఒక నిమిషం పాటు కుక్ చేసుకుందామండి. ఇది కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో యాక్చువల్గా దీంట్లోకి నేను సాల్ట్ అనేది తక్కువ వేసానండి, ఎందుకంటే దీంట్లో మనం సాసెస్ అనేది యాడ్ చేస్తున్నాము. దీంట్లోకి మనం ఏమేమి సాసెస్ యాడ్ చేస్తున్నామో నేను చూపిస్తానండి. ఇది వచ్చేసి red chilli sauce, green chilli sauce అనేది బిఫోర్ ఫస్ట్ యాడ్ చేసేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఇవి రెండు మీ దగ్గర ఏముంటే ఆ సాసెస్ అనేది యాడ్ చేసుకోండి. రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, అట్లాగే సోయా, ఇవి రెండు యాడ్ చేసేసుకోండి. If in case thyroid ఎవరైనా ఉంటే కనుక సోయా అనేది స్కిప్ చేసేయండి. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో కొంచెం కారం కూడా వేసాను నేను, కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు.
సో ఈ సాసెస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ సాల్ట్ అనేది వేయలేదు. If in case సరిపోకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చని. ఇదంతా మిక్స్ చేసుకున్నాక దీంట్లో ఆ ఎగ్ బిఫోర్ చేసిన ఎగ్ ఏదైతే ఉందో అది కూడా దీంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం అంతా. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో ఇప్పుడు మనం సోయా కూడా యాడ్ చేస్తున్నామండి. కొంచెము సోయా సాస్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఈ సోయా సాస్ యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని దీంట్లోకి రైస్ మనం ఏంటైతే తీసుకున్నామో దాన్ని చక్కగా మ్యాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందామండి. దీంట్లో అంతా మంచిగా మిక్స్ అయిపోవడం కోసము సోయా యాడ్ చేసుకున్నాక ఇదంతా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని రైస్ కూడా యాడ్ చేసేసుకోండి. రైస్ కూడా యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం అలా కుక్ అవనివ్వండి చాలండి. అలా మొత్తం మిక్స్ చేసుకొని రైస్ అంతా దాంట్లో ఫ్లేవర్ఫుల్గా కలిసిపోవాలి. ఫ్లేవర్ఫుల్గా తయారవ్వాలంటే ఇదంతా మంచిగా దాంట్లో మిక్స్ అయిపోవాలి. రైస్ అనేది ఎక్కడా కూడా లమ్స్ లేకుండా, అంటే గడ్డలు గడ్డలుగా ఎక్కడ ఉండకుండా రైస్ అంతా మిక్స్ అయిపోవాలి మంచిగా. ఇది ఎంత సింపుల్గా చేసేసుకునే రెసిపీ అంటే చక్కగా స్కూల్ గోయింగ్ పిల్లలైనా కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు దీన్ని. అది ఒక 15 మినిట్స్లో మీకు లంచ్ బాక్స్ రెసిపీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. దీనికోసం ప్రత్యేకంగా కర్రీ చేయలేనప్పుడు, ఒకవేళ మీ మమ్మీ లేనప్పుడు, ఇంకెక్కడ మీరు తినాలనుకున్నప్పుడు బయట చేసుకునే కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీంతో ఆనియన్స్తో తింటే మంచి కాంబినేషన్ అండి. అంతేనండి ఎగ్ రైస్ అనేది. ఇవాళ నేను చేసిన రెండు రెసిపీస్, రెండు రైస్ ఐటమ్స్ మీకు నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే కనుక ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you. Thank you.